సాంకేతికతను అందిపుచ్చుకొని అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. తాను చదువుకున్న చదువు నలుగురికి ఉపయోగపడాలని శ్రీకాంత్ చేస్తున్న ప్రయత్నం చాలా గొప్పదని కొనియాడారు. సిద్దిపేట పట్టణంలోని బైరి అంజయ్య మినీ ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే హరీష్ రావు మిషన్ కమ్యూనికేషన్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి మనిషి నిత్య విద్యార్థి, ఏదో చేయాలనే తపన లక్ష్యం ఉండాలని హరీష్ రావు తెలిపారు. నేను ఒక్కడినే బ్రతకాలని కాదు, నాతో పాటు పది మందికి సహాయం చేస్తాననే శ్రీకాంత్ తపనకు హ్యాట్సఫ్ అన్నారు. మిషన్ కమ్యూనికేషన్ సంస్థ పేద విద్యార్థులకు, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు అందించే శిక్షణకు అన్ని రకాలుగా సహకారం అందిస్తామని తెలిపారు.
కోట శ్రీకాంత్ ఒక మంచి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆయన చదువుకున్నాడు, గవర్నమెంట్ స్కూల్లో చదివి కష్టపడి పైకి వచ్చాడు. కానీ శ్రీకాంత్ ప్రయత్నం ఏంటంటే, నేను ఇంత కష్టపడి పైకి వచ్చాను, నేనొక్కడు బతకడం కాదు, మన సిద్దిపేట ప్రాంత పిల్లలు రేపు వాళ్ళు కూడా నాలాగా పైకి రావాలి అని ఒక మంచి ప్రయత్నానికి శ్రీకాంత్ పాల్పడ్డాడు. ఆయన ఈరోజు చదువుకున్నాడు, మంచిగా ఎదిగాడు, ఓ మంచి ఉద్యోగం కావాలంటే దొరుకుతుంది, అమెరికా పోయి నాలుగు రూపాయలు సంపాదించాలంటే సంపాదించుకోగలుగుతాడు. కానీ తాను ఒక్కడు బతకడం కాదు, మన సిద్దిపేట, మన తెలంగాణ, మన సమాజం బతకాలి అనే ఒక మంచి ఆలోచనతో ఈ మిషన్ కమ్యూనికేషన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. కమ్యూనికేషన్ అనేది వ్యక్తీకరణ. చాలా మందిలో టాలెంట్ ఉంటుంది, విషయ పరిజ్ఞానం ఉంటుంది, కానీ దాన్ని వ్యక్తీకరించడంలో వెనుకబడుతుంటారు. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు, ఒక ఉద్యోగానికి వెళ్ళినప్పుడు వాళ్ళు వేసేటువంటి ప్రశ్నలకు చక్కగా సమాధానం చెప్పలేకపోతుంటారు. తెలిసి ఉంటుంది, కానీ వ్యక్తీకరించడంలో తడబాటు పడుతుంటారు. సో అట్లా వ్యక్తీకరణ అనేటువంటిది చాలా ముఖ్యం. అది నిత్యం మన జీవితంలో కావచ్చు, విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో కావచ్చు, అది రంగం ఏదైనా కూడా కమ్యూనికేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. సో ఆ వ్యక్తీకరణ అనేటువంటిది బాగుంటుంది. నోరు మంచిదైతే ఊరంతా మంచిది అంటారు. అంటే మన నోరు బాగుండడమే కాదు, దాన్ని చక్కగా సందర్భోచితంగా అవసరం మేరకు సూటిగా సరళంగా అర్థమయ్యేటువంటి రీతిలో చెప్పగలగడం అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి.